ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అర్ధరాత్రి ఊచకోత 600 మంది కన్నుమూత. నిజంగా ప్రపంచం అంతా షాక్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రెండు గ్రూపుల మధ్య దాడులు, ప్రతీకార హత్యలు 14 ఏళ్ల సిరియా సంక్షోభంలో ఇదే అతిపెద్ద మారణకాండ అంటున్నారు. రోడ్లు, వీధుల్లో శవాల గుట్టలు, ప్రాణభయంతో కొండల్లోకి పారిపోయిన ప్రజలు. అసలు ఏం జరిగిందని చూస్తే, రాజకీయ సంక్షోభం, అంతర్యుద్ధంతో అల్లకల్లోలంగా మారిన సిరియాలో అతిపెద్ద మారణకాండ చోటు చేసుకుంది. భద్రతా దళాలు బహిష్కరణకు గురైన ప్రెసిడెంట్ బషార్ అసాద్ విధేయుల మధ్య చోటు చేసుకున్న ఘర్షణలు కాస్త హింసాకాండకు దారితీశాయి. ఈ దాడులు, ప్రతీకార హత్యల కారణంగా 600 మందికి పైగా మృత్యువాత పడినట్లు సిరియా పరిస్థితిని మానిటర్ చేస్తున్న ఓ సంస్థ శనివారం నాడు తెలిపింది. 14 ఏళ్ల సిరియా సంక్షోభంలో ఇంత దారుణమైన మారణకాండ చోటు చేసుకోవడం ఇదే తొలిసారని తెలుస్తోంది. గురువారం నాడు మొదలైన ఘర్షణలు మరింతగా ముదరడంతో సిరియాలో ఏర్పడిన కొత్త సర్కారుకు ఇబ్బందిగా మారింది. అసాద్ను పదవీ విచ్యుతుని చేసిన తర్వాత తిరుగుబాటుదారులు సిరియాలో అధికారాన్ని హస్తగతం చేసుకున్నారు. అయితే బషార్ అసద్ విధేయులే ఈ హింసాకాండకు బాధ్యత వహించాలని, ఇలాంటి వ్యక్తిగతమైన చర్యలు తగదని కొత్త ప్రభుత్వం అంటోంది. శుక్రవారం ప్రభుత్వానికి విధేయులైన సున్నీ ముస్లింలు ఆయుధాలు చేపట్టి అసద్ వర్గానికి చెందిన మైనారిటీలైన అలావైట్ గ్రూప్పై దాడులకు తెగబడ్డారు. దశాబ్దాలుగా అలావైట్ ప్రాంతం అసాద్కు సపోర్ట్ బేస్గా ఉంటుంది. ఈ ప్రాంతంపై సున్నీ ముస్లింలు దాడి చేసి అలావైట్లను దారుణంగా చంపేశారు. దుకాణాలు, ఇండ్లలోకి, ఇళ్లలోకి చొరబడి దొరికిన వారిని దొరికినట్టు కాల్చేశారు. వీధుల్లో, రోడ్లపై ఈ కాల్పుల కారణంగా వందలాది మంది మృతి చెందారు. పైగా అలావైట్లు ఇళ్లలోకి చొరబడి సామాన్లు కూడా లూటీ చేశారు. అనంతరం ఇళ్లను తగలబెట్టినట్టు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ఇక బనియాస్ ప్రాంతంలో కూడా హింసాకాండ చెలరేగింది. అక్కడ ప్రతి వీధిలో, రోడ్లపై, ఇండ్ల కప్పులపై శవాల గుట్టలు పేరుకుపోయి ఉన్నాయి. వాటిని తీసుకుని పోవడానికి కూడా సున్నీ ముస్లింలు ఒప్పుకోవడం లేదని తెలిసింది. ఇక బషార్ అసాద్కు మద్దతుగా ఉన్నందుకు ఈ ప్రతీకార హత్యలు జరిగినట్లు చెప్తున్నారు. ఈ హింసాకాండకు భయపడి చాలా మంది తమ కుటుంబాలతో సహా పర్వత ప్రాంతాలకు వెళ్లి దాక్కున్నట్లు సమాచారం. బ్రిటన్లోని Syrian Observatory for Human Rights ఈ యుద్ధాన్ని మానిటర్ చేస్తోంది. దీనికి బాధ్యుడైన రమీ అబ్దుల్ రెహమాన్ మాట్లాడుతూ 428 మంది అలావైట్లు ఈ అటాక్లో చనిపోయారని తెలిపారు. దీంతోపాటు 120 మంది అసద్ ఫైటర్లు, 89 మంది భద్రతా సిబ్బంది కూడా మరణించినట్లు పేర్కొన్నారు. అయితే శనివారం ఈ ప్రతీకార హత్యలు ఆగిపోయినట్లు రమీ తెలిపారు. అయితే ఖచ్చితంగా ఇప్పటి వరకు ఎంతమంది మరణించారనే విషయం ఇంకా క్లారిటీగా వెల్లడి కాలేదని చెప్తున్నారు.